అండి అందరికీ నమస్తే, welcome back to our channel. మన 30 డేస్ క్లాస్లో బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ క్లాసెస్ అనేటి 30 డేస్లో మనకు టైలరింగ్ మొత్తం అసలు బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళకి కూడా టైలరింగ్ నేర్పించడానికి అయితే ముందుకు వచ్చిన కదండి. ఈ 30 డేస్ క్లాస్లో 3 డేస్ అయితే కంప్లీట్ అయిందండి. ఒకటేమో టైలరింగ్కి కావాల్సిన టూల్స్ ఏమేమి అవసరము అంటే నార్మల్గా మిషన్ రాకముందు ఏమేమి అవసరం మనకి అనేది. నెక్స్ట్ డే మాత్రము మనకి హెమ్మింగ్ అనేది చూపించిన. నిన్నటి రోజున మాత్రం నేను కత్తెర వాడకము, క్లాత్ని ఏ రకంగా అడ్జస్ట్ చేసుకోవాలి, మనం కటింగ్ చేసుకునేటప్పుడు దాంట్లో అడ్డగీతలు, నిలువు గీతలు, కరువు స్కేలు, ఇంకొకటి వీల్ మార్క్తో మనకి ఏం యూజ్ అవుతుంది అనేది, ఎల్ స్కేలు అనేటి ఇట్లాంటివి మన దగ్గర ఉంటే బెటరు అని చెప్పేసి ఈజీ ప్రాసెస్లో చూపించడానికి అయితే మీకు స్టార్ట్ చేసిన కదండి. దాంట్లో భాగంగా మెయిన్గా కావాల్సింది మిషన్ అండి. నా దగ్గర చిన్న మిషన్ అయితే ప్రెజెంట్ లేదు, ఈ మిషన్ ఉంది, నల్ల మిషన్. షాప్లో మాత్రము జూకీ మిషన్లు అయితే ఉన్నాయండి. ఈ నల్ల మిషన్ థ్రెడ్ ఏ రకంగా పెట్టడం అనేది చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ జూకీ మిషన్ మీ దగ్గర ఉన్నట్టయితే జూకీ మిషన్ కూడా థ్రెడ్ ఎలా పెట్టాలో అని చెప్పి కామెంట్ చేసిన దాన్ని బట్టి నేను మళ్ళీ వీడియో షేర్ చేస్తానండి. ఇప్పుడు ప్రెజెంట్ బిగినర్స్కి మిషన్ గురించి అసలు టచ్ లేని వాళ్ళు దారం అనేది ఎలా పెట్టుకోవాలనేది ఫస్ట్ దారం పెట్టి చూపిస్తాను అండి. దారం పెట్టి చూపించిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మిషన్ ఎలా రన్ చేయాలనేది చూపిస్తాను, ఓకేనా. మిషన్ని మనము ఎలా రన్ చేసుకోవాలి, క్లాత్ పైన మనం ఈ బాబిన్కి ఎలా దారం అనేది చుట్టుకోవాలి అనేది మీకు క్లియర్గా చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి నాకు ఇక్కడనైతే మోటార్ ఉందండి. ఈ మోటార్ అనేది ఈ పట్టా తీసేసిన, అసలు దీన్ని ఎక్కువ యూజ్ చేయ, కాకపోతే ఇప్పుడు మీకోసం మీకు చూపిద్దామని చెప్పేసి చూడండి. ఈ థ్రెడ్ అనేది దీంట్లో ఇక్కడ మనకు రెండు ఉంటాయి, ఈ పైన ఇదైతే ఉంటుంది. కొన్ని కొన్ని మిషన్లకు మాత్రం ఈ పైన కూడా సేమ్ యాస్టీస్గా థ్రెడ్ పట్టేది ఇక్కడ మధ్యలో గ్యాప్ ఏ రకంగా ఉందో దీనిపైన కూడా ఉంటుందండి. కానీ దీనిపైన కాకుండా ఈ మధ్యలో ఏదైతే హోల్ ఇట్లా ఘాటులాగా ఉందో ఈ ఘాటులా మనము ఈ థ్రెడ్ అనేది ఫిక్స్ చేసుకోవాలి, ఓకేనా. ఇలా పెట్టిన తర్వాత సేమ్ యాస్టీస్గా చూడండి. ఇప్పుడు నేను చేతి ఇక్కడనే ఇట్లనే పెడతా, కొంచెం అడ్జస్ట్. దీనికి పట్టా అనేది రౌండ్గా తిప్పుకుంటూ ఇటు అనాలి. ఇట్లా అంటే మాత్రము ఊడిపోతుంది మనకు ఫిక్స్ చేసేదాకా, థ్రెడ్ ఫిక్స్ చేసేదాకా ఇట్లనే అనుకుంటూ చేతి అనేది అక్కడ థ్రెడ్కి దీన్ని అలానే ఉంచేసుకొని జస్ట్ ఆ చేతిని అక్కడి నుంచి థ్రెడ్ పైకి చేతి అనేది తీసేసుకున్న తర్వాత ఇలా కొంచెం టైట్గా వస్తుంది. ఇట్లా అనుకుంటూ దీనికి లోపల ఈ ఘాటు లోపల మనకు థ్రెడ్ అనేది ఫిక్స్ చేయాలి. ఇక్కడ పైన ఘాట్లో రావాలి, ఈ రింగ్లో ఉన్న ఘాట్ లోపలికి మనకి థ్రెడ్ అనేది ఫిక్స్ చేసుకుంటే ఇలా మనకి తిరుగుతుంటుంది, మంచి ఈజీగా వస్తుంది. ఒకవేళ కొన్ని కొన్ని మిషన్లకి ఈ థ్రెడ్ అనేది కుట్టిన కొద్ది లూజ్ అవుతుంటుంది. లూజ్ అయినా కొద్ది ఏంటంటే ఒకవేళ ఇది ఈ పట్ట కరెక్ట్గా లేదు అని అన్నప్పుడు మాత్రం వేరే మనం ఏమన్నా థ్రెడ్ యూజ్ చేసుకోవచ్చు అండి. అంటే అది థ్రెడ్ ఏ రకంగా యూజ్ చేసుకో అంటే కట్టుకోవాలి అనేది కూడా మీకు వీడియో కావాలి అన్న వాళ్ళకి కామెంట్ సెక్షన్లో చేసి పెట్టిన దాన్ని బట్టి నేను మళ్ళీ ఈ థ్రెడ్ కూడా మనం ఎలా కుట్టుకోవాలి, దీనికి ఎలా ఫిక్స్ చేసుకోవాలి, ఇది ఒకవేళ తెగితే అనేది కూడా మీకు వీడియో ఖచ్చితంగా షేర్ చేస్తానండి. నెక్స్ట్ దీని తర్వాత మనకి ఆయిల్ కుప్పే కూడా కంపల్సరీ ఉండాలని చెప్పిన కదా. మిషన్ ఎవరైతే కొత్త కొత్త మిషన్లు తీసుకొచ్చుకుంటారో వాటితో పాటు ఈ కిట్ అయితే ఇస్తారు. స్క్రూ డ్రైవరు, ఇది మిషన్ తుడిచే క్లాత్, ఇది నీడిల్ ప్యాకెట్, కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే వస్తాయండి. టేపు, మనకి మిషన్కి కావాల్సిన ప్రతి ఐటము ఒక చిన్న బాక్స్ లాంటిది ఇచ్చి మిషన్తో పాటు మనకు బాక్స్ అయితే ఇస్తారు. ఈ ఆయిల్ని ఎక్కడెక్కడ యూజ్ చేయాలి, ఎక్కడెక్కడ వేసుకోవాలి అనేది కూడా క్లియర్గా చూడండి. ఇక్కడ నేను పైన ఇది ఒకటి, అంటే ఇది ఓన్లీ పెద్ద మిషన్ అండి. పెద్ద మిషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది చూపిస్తున్నా. ఇది ఈ ఫిలప్ చేసాను మొత్తం, ఇది నింపి క్యాప్ పెట్టేసాను. నెక్స్ట్ దీంట్లో ఎక్కడెక్కడే హోల్స్ అయితే ఉంటాయో అక్కడక్కడ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ రౌండింగ్ దగ్గర కూడా మనం ఆయిల్ వేస్తే ఏంటంటే పర్ఫెక్ట్గా థ్రెడ్ అనేది ఈజీగా వెళ్ళిపోయేటట్టు ఉంటుంది. దీంట్లో జూమ్ చేయి కొంచెం. దీంట్లో ఇక్కడ మనకి ఆయిల్ కుప్పే ఈ పొడుగ్గున్నది ఏదైతే ఉందో అది లోపలికి పట్టే అంత విధంగా లోపల ఎక్కడెక్కడైతే రాడ్లు ఉంటాయో ఆ రాడ్లకి కొంచెం ఇలా ఒక్కొక్క చుక్క వేస్తే బాగుంటుంది. ఇక్కడ సేమ్ యాస్టీస్గా ఇక్కడ కూడా ఉంది కదా, నట్లు ఎక్కడెక్కడైతే ఉంటాయో ఈ రాడ్లు ఉంటాయి లోపల, ఈ రాడ్ల దగ్గర ఒకవేళ వీళ్ళు ఇందులో పెట్టడానికి వీల్లేదు అన్నప్పుడు దీంట్లోనే నింపేస్తే మనం కుట్టిన కొద్దీ లోపలికి వెళ్తూ ఉంటుంది. సేమ్ యాస్టీస్గా ఇక్కడ కూడా ఉన్నాయో హోళ్ళు, ఎక్కడెక్కడైతే మనకు హోల్స్ ఉన్నాయో ఈ ఆయిల్ లోపలికి వెళ్ళే విధంగా ఉంటుంది కాబట్టి అక్కడ ఆయిల్ అనేది వేసుకుంటూ ఉండాలి. ఇక్కడ హోల్స్ ఉందా వీటికి? ఇక్కడ సేమ్ లోపలికి దీంట్లో లోపల రాడ్లు ఉంటాయి కాబట్టి రాడ్ల ఉంటాయి కాబట్టి ఆయిల్ వేస్తే దానికి తడి అనేది పోయిన తర్వాత పోయినా కొద్దీ కుట్టినా కొద్దీ పర్ఫెక్ట్గా తిరుగుతుంటుంది, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇక్కడ ఈ పండ్ల మధ్యలో కూడా మనం ఆయిల్ అనేది వేస్తూనే ఉండాలి. సేమ్ ఇక్కడ హోల్స్ దగ్గర దీని కింద మనకి ఇది టాంచన్ లావట్టే సైడ్ది ఇది ఉంటుంది కాబట్టి దీనికి ఈ కింద రాడ్కి మనకి ఈజీగా పైనకి కిందకి అంటే జరిగేటప్పుడు కలిపేటప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇక్కడ వేస్తే ఆయిల్ కింది దానికి వెళ్తుంది అన్నట్టు. ఓకేనా? ఇక్కడ టాంచన్ చేతితో లావట్టడానికి అవసరం లేకుండా కింద చూపి ఇక్కడ నేను ఇప్పుడు చేతితో లావడతలేను, ఇలా కాలుతోనే ఇది కొంచెం ఈ పక్కకున్న మన హ్యాండిల్ దీన్ని కాలుతో జరుపుతూ ఉంటే పైనకి టాంచన్ అనేది లేస్తుంటుంది. ఓకేనా? నేను ఇక్కడ చేతితో ఎక్కడ కూడా టాంచన్ అనేది లేపుతలేను. ఓకేనా? ఇది ఆయిల్ వేసే పద్ధతి ఇదండి. డైలీ మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ మనం మిషన్ క్లోజ్ చేసే టైంకి ఆయిల్ అనేది వేసి ఒక చిన్న గుడ్డ ముక్క, ఒక క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని దీని కింద పెట్టి సూదిని కిందికి దింపి నైట్ అంతా అట్లనే ఉంచాలి. ఎందుకంటే దీంట్లో వేసిన ఆయిల్ అనేది సూది ఎంబడి ఈ రాడెంబడి వచ్చి ఈ కింద మనకు మెయిన్గా కావాల్సింది ఈ పార్ట్ అండి. ఈ పండ్ల మధ్యలో నాని ఉంటుంది కాబట్టి మనకు నెక్స్ట్ డే స్టార్ట్ చేసినప్పటికీ ఏమన్నా చిన్న చిన్న పోగులు లాంటివి ఉంటే కూడా మనం ఒకసారి రన్ చేయంగానే క్లాత్ ఆయిల్తో పాటు కింద వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇది అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, మనకు ఈ పెడల్తో ఇప్పుడు మనము ఈ మిషన్ రన్ చేయడం ఎలా, చాలా వరకు అయితే ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఇది మిషన్ తొక్కేటప్పుడు ఏంటంటే టైట్గా వస్తుంటుంది, ఇలా తొక్కడానికి రాదు వాళ్ళకి కొంతమందికి. కాకపోతే ఫస్ట్ ఫస్ట్ తొక్కడానికి రాని వాళ్ళైనా ఎవరైనా మనం దారం చుట్టేటప్పుడైనా కానీ ఈ టాంచన్ అనేది పైనకి ఇట్లా లేపి పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పండ్లు అనేటివి ఉంటాయి, ఈ పండ్లు అనేటివి అరుగుతాయి కాబట్టి టాంచన్ ఖచ్చితంగా పైన ఉంచుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను కాళ్ళు ఏ రకంగా పెడుతున్నానో ఒక్కసారి చూడండి. చూడండి, ఒక కాలు కొంచెం వెనక్కి పెట్టుకోండి, ఒక కాలు కొంచెం ముందుకి, ఇలా కొంచెం ఒక్కసారి రెండు సార్లు ఇలా చేయితోని ఇట్లా అనుకుంటా ఉంటే మీకు కాలు మూమెంట్ ఎట్లుంటుంది అనేది తెలుస్తుంటుంది. ఇలా ఒకసారి కుడి కాలుతోని ముందుకి దోపి మళ్ళీ ఎడమ కాలుని కొంచెము, మరి మొత్తానికి ఇట్లా కిందికి ఒత్తద్దు, జస్ట్ ఆనిచ్చి ఆని అన్నట్టు ఇలా. లేదంటే రెండు కాళ్ళు ఒకే దగ్గరకు పెట్టుకొని కూడా కొంచెం ముందుకు అనేటప్పుడు మాత్రం గట్టిగా నొక్కండి, వదిలిపెట్టేసేయండి అంతే. మనం ప్రెస్ చేయాల్సింది మాత్రం కంపల్సరీగా ముందుకే ప్రెస్ చేయాలి. ఇది మూమెంట్ ఎట్లుండాలంటే థ్రెడ్ పెట్టుకున్న తర్వాత కంపల్సరీగా మన సైడ్ తిరగాలి రింగు. ఇలా ఉల్టా తిరిగిందంటే మనకి థ్రెడ్ తెగిపోతుంటుంది, మళ్ళీ మళ్ళీ ఇబ్బంది అవుతుంది, క్లాత్ అనేది ఇటు బయటకు వస్తుంటుంది. అంటే మనకి అడ్జస్ట్మెంట్ ఎట్లా అంటే మళ్ళీ మన సైడ్ తిరిగే విధంగా ఉంటేనే మన క్లాత్ అనేది బయటకు వెళ్తుంది. ఇది ఇట్లా మనకు ఆపోజిట్లో తిరుగుతుంటే క్లాత్ అనేది ఇటు బయటకు వస్తుంటుంది, మనం పెట్టినా కానీ వేస్ట్ అండి. ఇలా మన సైడ్ రింగు తిరిగే విధంగా ఉండాలి. ఓకేనా? ఇది పెడల్ స్టార్ట్ మనం తొక్కే విధానము, నీ దారం ఏ రకంగా ఎక్కించుకోవాలి, ఆయిల్ ఎక్కడెక్కడ వేయాలి మిషన్కి అనేది. నెక్స్ట్ దారం, దారం పెట్టడానికి ముందు బాబిన్కి మనం దారం ఎలా చుట్టుకోవాలి.
దీనికి ఆల్రెడీ చుట్టు ఉందండి, నేను జస్ట్ కొంచెం చుట్టి చూపిస్తా. ఇక్కడ నాది ఇది పనిచేస్తలేదు. కొత్త మిషన్లకైతే మాత్రం అన్నీ కరెక్ట్గా ఉండుంటాయి. నా దానికి మాత్రం ఇది చాలా రోజుల కింద మిషన్ కాబట్టి పనిచేస్తలేదు. ఇలా దారము దీనికి ఫస్ట్ కొంచెం చుట్టుకోండి. మన సైడ్ ఉండే విధంగా ఇలా చూడండి పనిచేస్తుంది కొంచెం కొంచెం. ఇలా మనకి ఏ రకంగా అంటే ఎంత మనకు థ్రెడ్ కావాలనో అంత థ్రెడ్ చుట్టుకుంటే సరిపోతుంది. ఇలా కరెక్ట్గా థ్రెడ్ అనేది చుట్టుకోవాలి. ఇది మన సైడ్ తిరిగేటట్టు ఉంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? థ్రెడ్ చుట్టుకునే విధానం ఇది. నెక్స్ట్ బాబిన్కి ఇది కంపల్సరీగా ఇట్లా మనం కిందికని దారం అయితే థ్రెడ్ చుట్టి పెట్టుకున్నాం కదా, దారం చుట్టి పెట్టిన తర్వాత ఇది కంపల్సరీ పైనకి లేపాలి, లేదంటే దీనికి తాకి మళ్ళీ ఇది రింగ్ అనేది తిరగడం ఆగిపోతుంది. ఓకేనా? దారం చుట్టుకున్నా కదా, ఈ బాబిన్కి ఎలా పెట్టుకోవాలనేది చూడండి. ఇప్పుడు ఈ బాబిన్ది దారము ఇప్పుడు ఇట్లుంది కదా, మనకు అపోజిట్లో ఉండాలి దారము, ఇట్లా అపోజిట్లా. ఓకేనా? ఇటు సైడ్ మన సైడు తిరిగేటట్టు కాకుండా ఇలా దారాన్ని ఇలా ఆగితే అటు తిరిగేటట్టు ఉండాలి. ఓకేనా? దారము అటు తిరిగేటట్టు మనకి ఇట్లా ఉండాలి. ఈ బాబిన్లో ఇది ఉంది కదా రౌండ్, ఈ రాడ్కి దీన్ని ఫిక్స్ చేయండి. దీన్ని ఫిక్స్ చేసిన తర్వాత ఏదైతే మనకు థ్రెడ్ ఉందో దీన్ని ఈ చిన్న అది ఏమంటారు దీన్ని, చిన్న రాడ్ లాగానే ఉంది, దీని లోపల నుంచి థ్రెడ్ అనేది తీసుకురావాలి. ఓకేనా? ఇలా తీసిన తర్వాత ఒక చిన్న ఒక క్లిప్ ఉంటుంది. ఈ క్లిప్ని ఇలా థ్రెడ్ని మన వేలు పైన ఇలా వేసుకొని ఈ క్లిప్పు పట్టుకొని ఈ బాబిన్ సెట్ చేయడానికి ముందు సూది పైకి ఉండాలి. ఓకేనా? సూది ఖచ్చితంగా పైకి ఉండాలి. సూది నేను కిందికి పెట్టి కూడా చూపిస్తా చూడండి ఒకసారి, బాబిన్ పడుతుందో లేదో చూడండి. కిందికి పెట్టిన సూది చూసిండ్రా, ఇక్కడ సూది తాకుతుంది. సూది కంపల్సరీ పైన ఉంచుకొని ఈ బాబిన్ చూడండి, ఇంతకు ముందు చూపించినట్టు ఈ క్లిప్ అనేది పైనకు ఉండాలి, ఈ థ్రెడ్ మన ఏళ్ళ పైన ఉండాలి. ఇలా ఈ మనకు దీనికి బాబిన్కి ఉన్న హోలు ఇక్కడ చిన్న రాడ్ అనేది ఉన్నది, ఈ రాడ్కి ఇందులో ఫిక్స్ చేయాలి. కరెక్ట్గా చిటుకుమని సౌండ్ వచ్చిందిగా, అట్లా చిటుకుమని సౌండ్ వచ్చిన తర్వాత ఇలా కొంచెం నొక్కి పెట్టాలి. ఓకేనా? ఇప్పుడు కింద బాబిన్కి దారం ఎలా సెట్ చేసుకోవాలో చూసినాం కదా, పైన థ్రెడ్ ఏ రకంగా పెట్టుకోవాలో చూద్దాం.
ఇక్కడ మనకు ఒకటి దారము బెండ పెట్టుకోవడానికి ఒకటైతే ఇస్తారు, ప్రతి మిషన్కి ఉంటుంది. చిన్న మిషన్లకైనా పెద్ద మిషన్లకైతే ఇది అడ్జస్ట్మెంట్ కింద పడకుండానైతే ఒక రౌండ్ లాగా ఇస్తాడు. చిన్న మిషన్లకైతే మొత్తం చిన్నగా ఇట్లా పుల్లలాగా దానికి తొడిగించుకుంటట్టు ఉంటుంది. ఇలా దీనికి పెట్టేసుకున్నా, మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి. ఇది ఇలా తీస్తే వచ్చేటట్టు ఉంటుంది. దీంట్లో దారం పెట్టేసుకొని ఇప్పుడు వచ్చిన పెద్ద ఈ నల్ల మిషన్లకు ఎట్లుంటుందో నాకైతే తెలియదు. ఇది తీసుకొని మెల్లగా 12 సంవత్సరాల దాకా అవుతుందండి. ఇలా థ్రెడ్ కోస కొంచెం కట్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం పోగులు పోగులు ఉంటుంది కదా, ఆ పోగులు అనేటి ఈ హోళ్ళల్లో ఇబ్బంది లేకుండా ఈజీగా పట్టడం కొరకు కొస కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రాడ్ ఏదైతే ఉందో చూడండి, నేను కొంచెం ఓపెన్ చేసి చూపిస్తా. ఇక్కడ ఇక్కడ దీంట్లో థ్రెడ్ అనేది ఇలా ఇట్లా ఉంది కదా, ఇంట్లో ఇది పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒకటి ఇది చిలుక అని అంటారు, దీంట్లోకి ఈ హోల్ల నుంచి దారం పెట్టుకోవాలి. దారం ఇక్కడ దీంట్లో నుంచి కూడా దారం ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ కింది దగ్గర ఇక్కడ కూడా ఒక హోల్ ఉంటుంది. ఈ నెక్స్ట్ మనకి సూదిలో దారం పెట్టుకోవడమే. లెఫ్ట్ సైడ్ నుంచి ఓన్లీ పీకో మిషన్కి మాత్రము ఇట్లా స్ట్రైట్గా పెట్టాల్సి వస్తుందండి. ప్రతి మిషన్కి, దేనికైనా జూకీ మిషన్లకైనా నల్ల మిషన్లు, చిన్న మిషన్లు, ఏ మిషన్ అయినా కానీ లెఫ్ట్ సైడ్ నుంచి థ్రెడ్ అనేది బయటకు తీయాలి. ఇలా మనకి కింది దారం బాబిన్లో ఉన్న దారం పైనకి రావడం ఎలా అనేది చూడండి. ఇలా థ్రెడ్ అనేది గట్టిగా పట్టుకోవాలి, ఈ రింగు దింపుతూ ఉండాలి. తిప్పిన కొద్దీ మనకి కింది దారం వచ్చింది చూడండి. ఇక్కడ కింది దారం బాబిన్లో దారం బయటకు వచ్చింది. ఇలా ఇలా తీసుకొని ఒక 2 సార్లు, మీరు కొత్త కొత్త కాబట్టి మిషన్ దగ్గర ఇక్కడ పనులన్నీ షార్ప్గా ఉంటే దారం ఊకుకే తెగుతుంది కాబట్టి ఇక్కడ 2-3 సార్లు రింగుని ఇలా 2-3 సార్లు అంటుంటే ఇక్కడ మల్క అనేది దారానికి కింది దారం మీది దారం మల్క అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత ఇంతకుముందు చూపించినట్టు, ఇంతకుముందు వీడియోలో చూపించినట్టు కింద పెడల్ తొక్కడం కూడా మీరు ఈ దారం పెట్టడానికి ముందు ప్రాక్టీస్ చేయండి. ఇలా ఒక 2 సార్లు అటు ఇటు అన్న తర్వాత కంటిన్యూగా ఇలా స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఓకేనా? ఇదండి మిషన్ గురించి. అంటే మరి మీరు మిషన్ తీసుకొచ్చుకున్న తర్వాత మిషన్ గురించి ఆయిల్ ఎక్కడ వేయాలి, దారం ఎలా పెట్టుకోవాలి, బాబిన్లో దారం అనేది ఎలా సెట్ చేసుకోవాలి, ఈ పెడల్ ఎలా తొక్కాలి, మిషన్ ఎలా రన్ చేయాలి అనేది ఈ క్లాస్లో మాత్రం బిగినర్స్కి అయితే చాలా చాలా యూజ్ అయ్యేటట్టు అయితే ఉంటుందండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన వీడియోలో మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. దానికి రిప్లై ఇవ్వడానికి ఒకవేళ ఛాన్స్ ఉంటే రిప్లై ఇస్తాను, లేదంటే వీడియో రూపంలో అయినా కానీ వీడియో షేర్ చేస్తానండి. మీరు ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పని అంటే మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి, నన్ను ఇలానే సపోర్ట్ చేస్తుండండి. నేను కూడా మీకు ఇలానే సపోర్ట్ చేసుకుంటూ మీకు వీడియోని అయితే కంపల్సరీ షేర్ చేస్తానండి. ఓకే అండి, thank you.